ఒక నియోజకవర్గం అంతా కూడా ఒకే రెవెన్యూ డివిజన్లో ఉండాల్సిందే. ఒక నియోజకవర్గంలోని మండలాలన్నీ కూడా ఒకే రెవెన్యూ డివిజన్లో ఉండేలా చూస్తామని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. ఉదాహరణకు ఉదయగిరి నియోజకవర్గం 3 రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఉందని, అంతా ఒకే డివిజన్లో ఉంటే పరిపాలన సౌలభ్యంగా ఉంటుందని, అందుకు వీలుగా రాష్ట్రమంతా మార్పు చేర్పులు చేస్తామని వివరించారు. జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాలు, గ్రామాలు ఏర్పాటు సరిహద్దులు, పేర్లు మార్పులపై కూడా ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో భేటీ అయ్యింది. దాదాపు 2.5 గంటల పాటు వివిధ అంశాలపై చర్చించింది. అనంతరం మంత్రి అనగాని విలేకరులతో మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో క్షేత్రస్థాయిలో అధ్యయనం చేయకుండా అశాస్త్రీయంగా రాజకీయ నాయకులు వెసులుబాటు కోసం జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేశారన్నారు. ఆ తప్పులన్నీ సరిచేస్తామని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ జిల్లాల్లో పర్యటించినప్పుడు హామీ ఇచ్చారని వెల్లడించారు. ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం సిద్ధం చేసి నివేదికపై సీఎం చర్చించారన్నారు. ఆయన చేసిన సూచనలపై ఈరోజు నేటి భేటీలో చర్చించామని, కొలిక్కి తీసుకొచ్చామని చెప్పారు. సోమ, మంగళవారంలో మరోసారి సమావేశమై తుది నివేదికను అయితే సిద్ధం చేసి ముఖ్యమంత్రికి అయితే అందజేస్తామన్నారు. కొత్త జిల్లాలపై పూర్తిగా అధ్యయనం చేస్తున్నామని, గతంలో తామిచ్చిన హామీలు పరిశీలిస్తున్నామని పేర్కొన్నారు. వచ్చే ఏడాది కేంద్ర జనాభా లెక్కల కార్యక్రమం చేపట్టేలోపు పునర్వ్యవస్థీకరణ పూర్తి చేయాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించినట్లయితే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. త్వరలో సీఎం క్యాబినెట్కు నివేదిక అందజేస్తామని చెప్పారనమాట. సమావేశంలో మంత్రులు మిగిలిన వారందరూ పాల్గొన్నారు. సో చూసారు కదా, ఇక్కడ నుంచి ఒకే మండలంలో ఉన్న ఊర్లన్నీ ఒకే మండలంలో మనకు వేరే నియోజకవర్గంలోకి వెళ్లకుండా ఆ నియోజకవర్గంలో ఉన్నాయని ఆ నియోజకవర్గంలో ఉంటాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.